Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం మొండవారిపల్లి పంచాయతీ సిజి ప్రాజెక్టు మత్స్య శాఖ సొసైటీ సంఘ సభ్యుల్లో బుధవారం నాడు నాగరాజును ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మృతశాఖ సొసైటీ సంఘం అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ వృత్త శాఖ సభ్యులందరికీ నిస్వార్థంతో అందరి ఆదరణతో నా యొక్క బాధ్యతలు వస్తే శాఖ సభ్యులందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటూ, అదేవిధంగా మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ నా మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు ఈ పదవి కాలం ఎటువంటి లోటుపాటు లేకుండా సంఘాన్ని నడుపుతానని ఎమ్మెల్యే మాటను నిలబెడతానని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ కి మరియు మత్స్యశాఖ సంఘ సభ్యులకు, మొండవారిపల్లి తెలుగుదేశం కార్యకర్త ఆనంద్ రెడ్డికి, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులు నా యొక్క ధన్యవాదాలు అని తెలియజేశారు.
తనకల్ మండలము సిపేట మత్స్యకార సంఘం నన్ను ఏకగ్రీవంగా కందికుంట ఎమ్మెల్యే తర్వాత నన్ను ఎన్నుకున్నారు. మా సభ్యులంతా అధ్యక్షునిగా అందరికీ నేను రుణపడి ఉంటాను. కందికుంట సార్కు రుణపడి ఉంటా.
మన పుట్టపర్తి జిల్లా మన కదిరి నియోజకవర్గం సంబంధించిన మన మత్స్యకార సంఘము సభ్యులము మా కందికొండ వెంకట ఆధ్వర్యంలో మా అనంతపురం మా పుట్టపర్తి జిల్లా మా ఏడి కదిరి కదిరి నియోజకవర్గంలో మా ఇన్స్పెక్టర్ అయిన మా మత్స్యకార సంఘంలో మేము సంఘ సభ్యులు అందరము కలిసి ఈ పొద్దు ఏకగ్రీవంగా అయినాము.
అవులే. ఏకగ్రీవంగా
అయినా మా సీజీ ప్రేయటికి ఏ మాత్రం లోటు లేకుండా మేము అందరికీ ఒకటే ఒకే లెక్కాసారంగా సభ్యులకు అందరికీ మేము న్యాయం చేస్తామని నేను మన మన ఇది మత్స్యకార సంఘము సభ్యుడైన బి సీనానాయక్ నేను సెక్రటరీగా నేను అందరికీ వాగ్వాదం చేసి నేను న్యాయం చేస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను.
మాట్లాడు.
మత్స్యకార సంఘ సభ్యులైన మేము ఇన్ని రోజులు నాలుగేండ్లు పెండింగ్ పడిన దానివల్ల ఈ రోజు అంతా కలిసి కావాల్సిన పెద్ద మనుషుల ద్వారా మన నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ అన్న ద్వారా అందరికీ రాజీ చేసి ఈ పొద్దు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
మా సార్లు కూడా వాళ్ళు సార్
రెండోది, బోర్డు సభ్యులు ఇంకా ఇద్దరు ముగ్గురికి ఇంకా ఏడు మంది ఉండేది తొమ్మిది మందికి చేయాలని చెప్పి అడిగినాము. అదేవిధంగా చేస్తామని చెప్పి మిగతా వాళ్ళ సభ్యులంతా ఒప్పుకొని ఏకగ్రీవంగా మాట ఇచ్చినాము. ఇదే విధంగా అందరూ దయచేసి దీనికి ఏకగ్రీవం చేయండి, కరెక్ట్గా ఉంటాము.
కలిసికట్టుగా ఉంటాము.
సార్ కట్ చేసి.
అన్నదానం.